హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vineela's Kitchen. ఈరోజు నేను నా స్టైల్లో చేపల పులుసును ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా ఈ చేపల పులుసుని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినవచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ చేపల కూరని తింటారండి. ఇక్కడ నేను 1 కేజీ చేప ముక్కల్ని తీసుకొని వాటిని నీసు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇక్కడ నేను 1 కేజీ చేప ముక్కలకి సరిపడా ఉప్పు, కారము, అలాగే పసుపును వేసుకొని ఈ ఉప్పు కారం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకున్నానండి. అప్పుడు మనకి ఈ ఉప్పు కారం ముక్కలకి బాగా పడుతుంది. ఇక్కడ నేను చేపల పులుసు కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. అలాగే గ్రేవీ చిక్కదనం కోసం ఒక ఉల్లిపాయ, 2 టమోటాలను తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ పేస్టు పచ్చి వాసన పోయే విధంగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ టమాటా పేస్ట్ను కూడా వేసుకొని దాన్ని కూడా బాగా వేయించుకోవాలండి. ఇక్కడ మనకి ఆయిల్ అనేది సపరేట్ అయింది కాబట్టి ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసును కూడా వేసుకొని ఈ చింతపండు పులుసులో ఈ చింతపండు పులుసుకి సరిపడా ఉప్పు కారం కూడా ఇందులో వేసుకొని పులుసుని మనం ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి పులుసు అనేది ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మసాలా కోసము కొంచెం మెంతులు, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని అవి బాగా వేయించుకొని వాటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి.
మెత్తని పౌడర్ లాగా చేసుకొని దీన్ని ఉడుకుతున్నటువంటి పులుసులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పులుసు అనేది ఉడికిన తర్వాత ఇందులో ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని కూడా వేసుకొని ఈ చేప ముక్కల్ని ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. చేప ముక్కల్ని గరిటెతో కలబెడితే విరిగిపోతాయండి. అందువల్ల వీడియోలో చూపించిన విధంగా గిన్నెని ఆ విధంగా తిప్పుతూ మనం కలుపుకోవాలి. చూసారా, మనకి చేప ముక్కలు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టుకుందాం. అంతేనండి, మనకి చేపల కూర అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.